Hello all, welcome back to our Sairaghavendra collections. చాలా రోజులకి నేను మళ్ళీ వీడియోలో వస్తున్నాను. ఇప్పుడు మనము చూపించబోయే కలెక్షన్ ఏంటంటే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో antique polish. ఇది మన షాప్ అండి. మొత్తము Sangareddy లో మొత్తం మనకు 1 గ్రామ్ గోల్డ్ jewellery కూడా ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్స్, శారీస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. 1 గ్రామ్లో బ్యాంగిల్స్ అట్లాంటివి యాంటిక్లో ఇప్పుడు మనం చూపించేది యాంటిక్లో Ear tops చూపిస్తున్నాను. న్యూ స్టాక్ ఇప్పుడే వచ్చింది, ఓపెన్ చేస్తున్నాను. రెగ్యులర్గా మన కలెక్షన్ అనేది హోల్సేల్ ప్రైజ్లలోనే ఇస్తాము. ఎక్కడికైనా ఆల్ ఓవర్ షిప్పింగ్ ఫ్రీ. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఆర్డర్స్ కూడా ప్లేస్ చేయండి. All over India free shipping ఉంటుంది. షాప్లో కలెక్షన్స్ తీసుకుంటే ఏంటంటే మీకు ఒరిజినల్ వస్తుంది. నార్మల్గా ఆన్లైన్ పర్చేజ్ చేస్తే అది ఎట్లా వచ్చేది తెలియదు, మళ్ళీ మనమే ఫీల్ అవుతాం. కాబట్టి ఇక్కడ ఉండేటి అన్నీ ఒరిజినల్ ఉంటాయి కాబట్టి మీరు ఒరిజినల్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మళ్ళీ హోల్సేల్ ప్రైస్లో ఇస్తూ ఉంటుంది మన దగ్గర ప్రైస్ అనేది చాలా తక్కువలో ప్రైస్ ఉంటుంది. ఇప్పుడు మనకి వచ్చి మొత్తం యాంటిక్లో Ear tops అండి ఇవి. మనము same gold looking like gold. చూడండి ఎంత బాగుందో. లక్ష్మీదేవి వచ్చేసి ఇట్లా సేమ్ గోల్డ్ స్క్రూ బ్యాక్ వస్తుంది, ఇలా వస్తుంది చూడండి. ఇప్పుడే ఓపెన్ చేశాను ఇది. ఇట్లా లక్ష్మీదేవి వచ్చేసి ఇట్లా వస్తుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కొత్త స్టాకే, ఇవన్నీ న్యూ స్టాక్ వచ్చింది, రీస్టాక్ అయ్యాయి. ఇవి ఫుల్ డిమాండ్ ఉంది, ఆర్డర్లో కూడా చాలా పంపించాను. వెరీ వెరీ రీజనబుల్ రేట్స్ అండి. ఓన్లీ ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి మనకి కోడ్ సిస్టమ్ ఉంటుంది. ఇది ఓన్లీ మనకు 350 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను దీంట్లో వేస్తాను, ఒక్క నిమిషం. 350 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను, ఆర్డర్ ప్లేస్ చేయండి. చాలా బాగుంటుంది యాంటిక్లో, దగ్గర నుండి కూడా చూపిస్తా చూడండి. antique polish మనం గోల్డ్లో ఎలాగైతే మేకింగ్ చేస్తామో సేమ్ అలాగే మనం పార్టీ వేర్ యూజ్ చేయాలి. ఇవి స్క్రూ బ్యాక్ ఉంటుంది, సేమ్ అచ్చం గోల్డ్లో చేయించుకున్నామా అంటే నమ్మేటట్టుగా ఉంటాయి. 350 free shipping. ఇలాంటివి చాలా ఉంటాయి మన దగ్గర. చిన్నపిల్లలకు కూడా పెట్టుకోవడానికి కూడా ఉన్నాయి. చూడండి, వెంకటేశ్వరుడి నామాలతోటి కూడా ఇది ఉంది చూడండి ఒకసారి. ఈ వెంకటేశ్వర స్వామిది మనకి నామాల డిజైన్ ఇప్పుడు ఫుల్ డిమాండింగ్ ఉంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 300 free shipping, 300 only. All over India free shipping ఉంటుంది. మంచి ఆర్డర్స్ ఇస్తున్నారు, మంచి సపోర్ట్ ఉంది. Very reasonable price. Screw బ్యాక్లో మనకి లుకింగ్ లైక్ gold లాగా కనిపించి ఇంత తక్కువ రేట్లో ఎక్కడ రావు. మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచే తీసుకొస్తాం కాబట్టి హోల్సేల్ ప్రైజే పడుతుంది.